అందరికీ నమస్కారం. మనం ఎన్నో సందర్భాల్లో హనుమంతుని యొక్క తోకకు గంట ఉన్న చిత్రపటాలని చూసే ఉంటాం. అయితే ఆ చిత్రపటం వెనుక ఒక పురాణ కథే ఉంది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక విషయానికి వస్తే, సీతారాములు వనవాస సమయంలో ఉన్న సందర్భంలో రావణాసురుడు సీతామాతను అపహరించుకుని పోగా తన భార్యను వెతుక్కుంటూ వెళ్ళిన శ్రీరామచంద్రునికి సుగ్రీవుడు హనుమంతునితో స్నేహం కుదిరింది. సీతమ్మ జాడ తెలుసుకునేందుకు నలుదిక్కులకు వానరులను పంపుతాడు సుగ్రీవుడు. చివరకు రావణ లంకలో సీతామాత జాడను తెలుసుకున్నాడు హనుమంతుడు. రావణుడితో యుద్ధం తప్ప వేరే మార్గం లేదని తెలుసుకున్న రాముడు వానర బల్లూక మూకలతో యుద్ధానికి సిద్ధపడ్డాడు. ఆ యుద్ధంలో ఎవరు గెలుస్తారో ఎవరు మరణిస్తారో తెలియని పరిస్థితి. అటువంటి సమయంలో రాక్షసులతో రణానికి బయలుదేరుతున్న తమ వారిని కడసారిగా చూసుకుని దుఃఖిస్తున్నాయి వానర కుటుంబాలు. ఒకవైపు రామకార్యం, రెండవ వైపు వారి కుటుంబం. ఈ రెండింటి నడుమ నలిగిపోతున్న ఈ కోతులన్నీ కూడా రామకార్యానికే పూనుకున్నాయి. వానర వీరులందరూ కూడా వారి యొక్క కుటుంబాలను ఓదారుస్తూ యుద్ధానికి బయలుదేరుతున్నారు. విజయోస్తు విజయోస్తు అంటూ తమ కుటుంబ సభ్యులు వానర వీరులను యుద్ధానికి సాగనంపుతున్న ఆ దృశ్యాన్ని తిలకించిన రాముడు వారి యొక్క స్వామి భక్తికి కరిగిపోయాడు, చలించిపోయాడు. సైన్యం సిద్ధంగా ఉన్న సమయంలో రాముడు లేచి, మీ ప్రాణ ప్రధానమైన మీ బిడ్డలను, భర్తలను, సోదరులను నా కోసం జరగబోయే యుద్ధానికి పంపిస్తున్నారు. మీ నిస్వార్థమైన మనసులకు నా ధన్యవాదాలు. ఇక మీకు నేను మాట ఇస్తున్నాను, నాతో యుద్ధానికి ఎంతమందిని తీసుకుని వెళ్తానో అంతమందితోనూ విజయాన్ని సాధించి వెనక్కి తిరిగి వస్తాను అని వాగ్దానం చేస్తాడు. వానరులందరూ ఆ మాట విని ఎంతో సంతోషించి రామునిపై నమ్మకంతో జయఘోష చేశారు మొత్తం వానర జాతి. ఇక అలా రామసేవ కోసం కదిలిన వానర సైన్యంలో సుగ్రీవుడు, ఆంజనేయుడు, అంగదుడు మహావీరులతో పాటు సింగిలేకలు అని పిలువబడే ఒక పొట్టి కోతులు కూడా ఉన్నాయి. ఈ జాతి కోతులు కేవలం ఒక్క అడుగు ఎత్తు మాత్రమే ఉంటాయి. వీటికి ఎటువంటి ఆయుధాలు అవసరం లేదు. పదునైన పళ్ళు, గోళ్ళు అవే వీటి యొక్క ఆయుధాలు. కొన్ని వందల సింగిలేకలు గుంపులుగా కలిసి ఒక శత్రువుపై దాడి చేసి పళ్లతో కొరికి, గోళ్లతో రక్కి చంపుతాయి. ఇదే వాటి యుద్ధతంత్రం. ఇక రామరావణ యుద్ధం ఘోరంగా సాగుతున్న సమయంలో రామలక్ష్మణుల బాణధాటికి, వానరుల యొక్క ప్రతాపానికి ఎందరో రాక్షస వీరులు నేల కొరిగారు. ఇక మిగిలింది రావణాసురుడు, కుంభకర్ణుడు మాత్రమే. కుంభకర్ణుడు యుద్ధానికి వచ్చాడు. కుంభకర్ణుడు భారీకాయుడు, నేలపై నిలబడితే తల ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అటువంటి కుంభకర్ణుడు ఒక విశాలమైన ఎత్తైన మహారథంలో కూర్చుని యుద్ధానికి వచ్చాడు. అతని రథంపై ఉన్న గొడుగుకు చిన్న చిన్న గంటలు కట్టి ఉన్నాయి.
వానరులపై యుద్ధానికై విరుచుకుపడ్డాడు కుంభకర్ణుడు. అలా యుద్ధం జరుగుతుండగా రాముడు వేసిన బాణానికి నేలపై కూలాడు. అలా రథంపై నుండి నేలపైకి కూలుతున్న కుంభకర్ణుడి చేయి తగిలి ఒక గంట కింద పడింది. ఆ గంట పైనుండి తెగి కిందకి పడుతున్న సమయంలో 1000 మంది సింగిలీక కోతులు గుంపులుగా వెళుతున్నాయి. రథం నుండి ఆ గంట నేరుగా వచ్చి కోతులపై పడింది. ఆ కోతులు ఆ భారీ గంట కింద ఇరుక్కుపోయాయి. ఆ గంటలో ఉన్న కోతులకు భయంకరమైన చీకటి కమ్మింది. వాటి అరుపులు బయటికి రావటం లేదు. ఇది గమనించిన కోతులు భయపడి తాము చనిపోతామేమో అన్న భయంతో గజగజ వణకసాగాయి. వాటిలో ఒక ముసలి కోతి మిగతా కోతులతో రామనామస్మరణ చేస్తూ రామునిపై పూర్తి భక్తి విశ్వాసాలు కలిగి ఉండండి, మనల్ని తప్పకుండా శ్రీరామచంద్రుడు కాపాడతాడు అని చెప్పింది. అలా యుద్ధం ముగిసి సీతామాతను తీసుకుని విభీషణునికి పట్టాభిషేకం చేసి ఇక అయోధ్యకు బయలుదేరుతున్న సమయంలో వానరరాజు అయిన సుగ్రీవుణ్ణి పిలిచి వానర సైన్యాన్ని లెక్కించమన్నాడు శ్రీరామచంద్రుడు. సుగ్రీవుడు లెక్కించి రాముడితో 1000 కోతులు తక్కువగా ఉన్నాయని చెప్పడంతో రాముడు రణరంగంలోకి బయలుదేరి వెళ్ళాడు. ఎక్కడ చూసినా రాక్షసుల యొక్క శవాలు, విరిగిన రథాలు, కత్తులు, డాళ్ళు, వీటన్నింటి మధ్యన రాముడికి ఒక గంట కనపడింది. హనుమంతుడిని పిలిచి ఆ గంటను చూపించాడు శ్రీరామచంద్రుడు. హనుమంతుడు వెంటనే అక్కడకు వెళ్ళి తన తోకను పెంచి ఆ గంటను తన తోకతో పైకి లేపాడు. అప్పుడు ఆ గంట కింద రామనామస్మరణ చేస్తూ కళ్ళు మూసుకుని ఉన్న 1000 కోతుల్ని సుగ్రీవుడు లెక్కించి లెక్క సరిపోయింది స్వామి అని రాముడితో చెప్పాడు. ఆ దృశ్యం గమనించిన వానర సైన్యం జయఘోష చేయడంతో అప్పటి వరకు చీకటికి అలవాటు పడిపోయిన ఆ వానరులు నెమ్మదిగా కళ్ళు తెరిచి ముందుగా ఎదురుగా నిలబడి ఉన్న అజానబాహుడైన శ్రీరామచంద్రుని చూసి భక్తితో నమస్కరించాయి. ఆ తర్వాత శ్రీరాముడు హనుమంతుని కేసి చూశాడు. తోకతో గంటను పట్టుకుని ఉన్న హనుమంతుడిని శ్రీరామచంద్రుడు మురిపెంగా చూసి, హనుమా, శ్రీరాముడు మాట తప్పడు అనడానికి ఉదాహరణగా నిలిచే ఈ సింగిలీక కోతుల కథకు గుర్తుగా తోకతో గంటను కలిగిన నీ రూపాన్ని ఎవరు అర్చించి ప్రార్థిస్తారో వారికి నా అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని వరమిచ్చాడు. ఇక ఈ గంట ధరించిన హనుమాన్ చిత్రపటం ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంట ధైర్యం, విజయం రెండూ చేకూరుతాయి. ఎప్పుడైనా ఈ గంట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం కనుక కనిపించినట్లయితే సింగిలీకల కథను తలుచుకుని భక్తితో ఆంజనేయునికి నమస్కరించినట్లయితే రామ ఆంజనేయుల అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.